భారత్ మాతాకి. గిరిజన ప్రాంతాల్లో కొండ కోణాల్లో నివసిస్తూ అనేక మైళ్ళ దూరం నుండి ఈ హైందవ శంఖారావానికి విచ్చేస్తారు. అలాగే వేదికపై ఉన్న స్వామీజీలకు, వేదిక ముందు ఉన్న అతిరథ మహారథులకు నమస్కారములు, పాదాభివందనాలు. అరణ్య సంస్కృతి, అరణ్యంలో దేవుళ్ళు వెంకటేశ్వర స్వామి కొండల్లోనే వెలిశాడు. కొండ వెంకటేశ్వర స్వామి మైదాన ప్రాంతంలో కొండ దిగిరాలేదు, భగవంతుడు కొండ మీద వెలిశాడు. అలాగే సింహాచలం కొండ మీద నరసింహస్వామి, శబరిమల కొండల్లో అయ్యప్ప స్వామి, కొండల మీద భగవంతుడు వెళ్ళాడు, భగవంతుని దగ్గరికి కొండ వెళ్ళలేదు. అలాంటి అరణ్య సంస్కృతి ఆ గిరిజనులది. అటువంటి గిరిజనులు ఐకమత్యంగా ఏ పని చేసినా ఐకమత్యంగా కలిసి ఉన్న రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వం గిరిజనుల్ని, గిరిజన సమాజాన్ని విడదీయాలి అన్న ఉద్దేశంతో ఆదివాసీ అనే పేరుతో చాలా పెద్ద కుట్ర జరుగుతుంది. భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ ఆదివాసులే. ఇతర దేశాల నుంచి, ఏ లండన్ నుంచి వచ్చారా, అమెరికా నుంచి వచ్చారా, జర్మనీ నుండి వచ్చారా, ఎక్కడి నుంచి రాలేదు. భారతదేశంలో ఉన్న వాళ్ళు భారతీయులే. నగరాల్లో ఉన్న, కొండ కోణల్లో ఉన్న, మైదాన ప్రాంతంలో ఉన్న, సముద్ర తీరంలో ఉన్న వాళ్ళందరూ భారతవాసులే. వనవాసులు హిందూ సంస్కృతికి నిలయాలు. శ్రీరామచంద్రుడు ఆ రోజు వనవాసం చేసినప్పుడు వనవాసులు శ్రీరామచంద్రునికి సహకరించారు. సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించినప్పుడు వానర సైన్యమంతా కూర్చొని మాట్లాడుతున్న సమయంలో హనుమంతుడు అక్కడే ఉన్నాడు. హనుమంతునికి జాంబవంతుడు అతని యొక్క శక్తిని గుర్తు చేశాడు. ఆనాడు చిన్నప్పుడు సూర్య భగవానుని పండు అనేసి నువ్వు తినడానికి ఎగిరి వెళ్ళావే, సీతమ్మ తల్లి ఎక్కడుందో సీతమ్మ తల్లి జాడ వెతకడానికి నువ్వు ప్రయాణం చెయ్యి అనేసి అతని యొక్క శక్తిని గుర్తు చేసినప్పుడు వెంటనే హనుమంతుడు వాయు వేగంతో బయలుదేరాడు, లంకకు బయలుదేరాడు. లంకంతా వెతికాడు, సీతమ్మ తల్లి జాడను చూసుకున్నాడు. చూసుకొని సీతమ్మ తల్లిని కలిసి శ్రీరామచంద్రుడు ఇచ్చినటువంటి ఉంగరాన్ని సీతమ్మ తల్లికి అందించాడు. రావణాసురుడికి ఆ రావణాసురుని యొక్క భటులు కొత్త వ్యక్తి మన లంకకు వచ్చాడు అనేసి చెప్పారు. ఇక్కడ రమ్మని చెప్పారు రావణాసురుడు. అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రావణాసురుడు సింహాసనంలో కూర్చున్నాడు. సింహాసనం ఎత్తుగా ఉంది. హనుమంతుడు కూడా అతని తోకను పెద్దగా చేసి రావణాసురుని కంటే ఎత్తుగా కూర్చున్నాడు. అటువంటి సీతమ్మ తల్లి రావణాసురునికి సంహరించి మళ్ళీ అయోధ్యకు తీసుకొచ్చేదాకా వనవాసులు శ్రీరామచంద్రునికి సహకరించారు. పార్వతి గిరిజామాత, గిరిజాదేవిగా పేరు. పరశురాముని యొక్క నివాసం మహేంద్రగిరి పర్వతాలు. స్వతంత్ర సమరంలో ఛత్రపతి శివాజీ, మహారాణా ప్రతాప్, అలాగే అల్లూరి సీతారామరాజు, మన్యం వీరుడైనటువంటి అల్లూరి సీతారామరాజు, అలాగే గిరిజన మహిళలు బిర్సా భగవాన్ బిర్సా ముండా, గిరిజన మహిళలు రాణి గైడిన్యు, రాణి దుర్గావతి, వీళ్ళందరికీ వనవాసులు స్వతంత్ర పోరాటంలో కూడా సహకరించారు. యుగ యుగాలుగా తరతరాలుగా భారతదేశం హిందూ సంస్కృతికి ముడిపడి ఉన్న విషయం గిరిజనులకు తెలియజేసి చైతన్యపరచి మన దేశ అభివృద్ధి కోసం మనమందరం కంకణం కట్టుకోవాలి. ఈ హైందవ మహా శంఖారావం మహాసభకు మనం శపథం చేయాలి. ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం నేను నిరంతరం పోరాడతాను. మన అందరికీ వ్యక్తిగత జీవితాలు ఉంటాయి, కానీ సమాజం కోసం, ఈ దేశం కోసం నెలలో నేను ఒక మూడు రోజులు సమయం ఇచ్చి పనిచేస్తానని ఈ హైందవ మహా శంఖారావం సభలో మనం శపథం చేయాలి. ఒక సామాన్యమైన గిరిజన మహిళ ఈరోజు రాష్ట్రపతిగా అత్యున్నత స్థానాన్ని స్థానాన్ని అది అధిగమించే రాజ్యాంగానికి రాజ్యాంగానికి అలాగే రాజ్యాంగం నిర్మించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. మనమంతా ఎవరము? మనమంతా వనవీరులము, రణధీరులము, యుగ యుగాల భారతీయ సంస్కృతి పరిరక్షకులం మనం. యుగ యుగాల భారతీయ సంస్కృతిని మనమందరం పరిరక్షించుకోవాలి.
ఈరోజు అన్యమత అన్యమతస్తులు ప్రచారానికి వెళ్ళినప్పుడు గిరిజన గ్రామాల్లో కూడా ఈరోజు నిలదీ నిలదీయడానికి శక్తినిచ్చాడు భగవంతుడు. నిలదీస్తున్నారు, వెనక్కి వాళ్ళని పంపిస్తున్నారు. ఇది మనం అటువంటి వనవా వనవాసులము, వన రణధీరులం మనం. ఆ పాట పాడి ముగిస్తాను. వనవీరులం మనం రణధీరులం, యుగ యుగాల భారతీయ సంస్కృతి పరిరక్షకులం. వనవీరులం మనం రణధీరులం. రామాయణ సృష్టికర్త వాల్మీకి మనవాడే, జలధిని లంఘించినట్టి భజరంగుడు మనవాడే, దశకంఠుని దున్నుమాడిన శ్రీరాముడు వనచరుడే, ఆ రఘురాముని దరిజేర్చిన గుహుని సేవ ధన్యములే. వనవీరులం మనం రణధీరులం, యుగ యుగాల భారతీయ సంస్కృతి పరిరక్షకులం. వనవీరులం మనం రణధీరులం. జై శ్రీరామ్. భారత్ మాతా కీ, సనాతన హిందూ ధర్మ కీ.